Audio Jungle.
Welcome to Y L R nine news. ముందుగా ముఖ్యాంశాలు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ భారీగా తరలి వెళ్లిన కార్యకర్తలు. బీఆర్ఎస్ క్షమాపణ చెప్పాలి మంత్రి పొన్నం. తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతులను చేసిన బీఆర్ఎస్ ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి. బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇవాళ సాయంత్రం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో రజతోత్సవ సభకు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు వాహనాలలో భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్కు దక్కుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏకతాటిపైకి తీసుకువచ్చిన మలిదశ ఉద్యమం శాంతియుతంగా చేపట్టి రాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్రాన్ని అందించిన వ్యక్తి కేసీఆర్ అని కొనియాడారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి భారీగా ఈ సభకు ప్రజలు స్వచ్ఛందంగా తరలి రానున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్నా ఈ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో ఆ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఆ సభ ద్వారా కేసీఆర్ ఏం మాట్లాడతారనే దానిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. కాగా ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సిల్వర్ జూబ్లీ వేడుకల్లో ఘనంగా జరిగాయి.
ఓకేనా? అన్న.
ఇవాళ జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభపై మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శలు గుప్పించారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ముందు బీఆర్ఎస్ నేతలు క్షమాపణ చెప్పాలి. ఇరవై ఐదు ఏళ్ల క్రితం తెలంగాణ సాధన పేరిట పార్టీ పెట్టారు. అధికారం చేపట్టాక పదేళ్ల పాటు ఆ సిద్ధాంతాలను పక్కన పెట్టి రాజీపడ్డారు. ఉద్యోగాల కల్పన, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వంటి ఎన్నో హామీలను ఇచ్చారు. ఇవాళ వాటిపై జవాబు ఇవ్వాలని వ్యాఖ్యానించారు.
मैं उन लोगों से यही उम्मीद करते हैं, पच्चीस साल में पार्टी का पैदाइशी किस नाम से हुआ और आप कैसा सत्ता के पक्ष में पीछे भागे। सत्ता हासिल दस साल में करने के बाद जो तेलंगाना का मूल सिद्धांत नीళ్లు నిధులు నియామకాలు कैसा आपने भूल गए, उसके बारे में पहले माफी मांग के उस मंच से जवाब देना है। दस साल में हालात प्रदेश का कैसा किया आपने फाइनेंशियल स्टेटस को, और आपका इलेक्शन वादा डबल बेडरूम से लेके बेरोजगारी भत्ता से लेके बेरोजगारों को नौकरी देने की बात था, वो कैसा हुआ और एससी चीफ मिनिस्टर का बात क्या था, ये सब चीजों का जवाब देना बोल के हम डिमांड करते हैं।
మిలుగు బడ్జెట్ కాగల తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణగా మార్చిన ఘనత టీఆర్ఎస్ నాయకులు చంద్రశేఖరరావుకు దక్కుతుందని రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, తెలంగాణ ఉద్యమ రాష్ట్ర అధ్యక్షుడు పిడమర్తి రవి అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో గల రోడ్డు భవనాల శాఖ అతిథి గృహంలో ఆదివారం సాయంత్రం పత్రికా విలేకరులతో మాట్లాడుతూ ఎన్నో రకాల ఆదాయం మార్గాలు గల పచ్చడి తెలంగాణను అప్పుల కుప్పగా మార్చి ప్రజలను తాగుబోతులుగా చేసిన కేసీఆర్ ప్రజలు ఆయన పద్ధతి నచ్చక అసెంబ్లీ ఎన్నికలకు ఫామ్ హౌస్కే పరిమితం చేసి బుద్ధి చెప్పినా అహంకారం ఇంకా తగ్గలేదని ఆయన అన్నారు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికైన కేసీఆర్ ఏనాడు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని కేసీఆర్ ఎలా ప్రజల మనిషి అవుతాడని, ఇటువంటి నాయకులకు తగిన గుణపాఠం ప్రజలే చెప్తారని ఆయన అన్నారు. అసెంబ్లీలో అడుగుపెట్టని కేసీఆర్ ఫామ్ హౌస్లో మద్యం మత్తులో తిరుగుతున్న ప్రజలకు చేసింది ఏమీ లేదని ఆయన అన్నారు. ఎంపీ ఎన్నికలకు ఒక్క సీటు కూడా గెలవని టీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థులనే నిలబెట్టుకోకపోవడం పార్టీకి పరిస్థితి ఏమిటో ప్రజలకు అర్థమైపోయిందని ఆయన అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎట్లా ఓడిపోతామని అభ్యర్థులను నిలపలేదని ఆయన అన్నారు. టీఆర్ఎస్ పార్టీ వజ్రోత్సవ సభల పేరిట వేల కోట్లు అక్రమ డబ్బులు ఖర్చు చేస్తుందని, ఉండడానికి ఇల్లు లేని వాడు టీఆర్ఎస్ హయాంలో ఫామ్ హౌస్లు నిర్మించుకుని రోజు మధ్యాహ్నం తాగుతూ సమయాన్ని అంతా వృధాగా గడిపిన వారు రాజకీయాల్లో గల రాలేకపోయారని, తెలంగాణ ప్రజల నో వహించిన కేసీఆర్ మళ్లీ ఫామ్ హౌస్కు పరిమితం కావడానికి సిద్ధంగా ఉండబోతున్నారని ఆయన అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట లక్ష కోట్ల దుర్వినియోగం చేసి కేసీఆర్ కుటుంబం దోచుకుందని ఆయన అన్నారు. పది సంవత్సరాలలో ఒక రేషన్ కార్డు ఇవ్వని టీఆర్ఎస్ ప్రజలను తాగుబోతులను చేసి గ్రామానికి బెల్ట్ షాపులు ఏర్పాటు చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ నాయకత్వాన్ని అర్థం చేసుకుని మెలగాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు.
నేను డబ్బులు తీసుకోకుండా నేను నిజమైన తెలంగాణ వాదిని, నేను తెలంగాణ ఉద్యమకారుని, నేను టీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పోయినా అని చెప్పగలిగే మనిషి ఒక్కడే ఉండాలి. మొత్తం కేవలం ట్రాన్స్పోర్ట్కి ఎనిమిది కోట్ల రూపాయలు కట్టిన వ్యక్తులు ఇవాళ ఆ మీటింగ్కి తక్కువ తక్కువ నువ్వు అంటున్నావు కదా నూట అరవై ఎకరాల పార్కింగ్ అని, అట్లా పెట్టద్దు. నువ్వు నూట అరవై ఎకరాలలో సిటీకి పెట్టాలి, అప్పుడు బాగుంటుంది. ఎందుకంటే నువ్వు నేర్పింది ఏంది? తెలంగాణలో తాగుబోతులు తాగుబోతులు తయారు చేసినావు. తెలంగాణలో ప్రజల సొమ్ము తిని ప్రజలకున్న ఎవడికో కొడుకున్నటువంటి ఆస్తిని గుంజుకొని మూడు ఎకరాల వ్యవసాయం, పది ఎకరాల్లో ఫామ్ హౌస్ కట్టుకోవడం. పొద్దునే ఆయన చేసే పని ఏంది? తెలంగాణ ఉద్యమకారుడు అంటే గొప్ప యోధులుగా ఉన్నటువంటి ప్రాంతం, రజాకారులకు వ్యతిరేకంగా నక్సలైట్ల పాటల పనిచేసిన వాళ్ళు, తెలంగాణ సాయుధ పోరాటాల్లో పనిచేసిన వాళ్ళు, విప్లవ ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళు, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు ఉంటే ఈ టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు ఏం చేసిండ్రు? వాని సొమ్ము వీని సొమ్ము తిని ఫామ్ హౌస్లు కట్టి పొద్దున్నే తన వ్యవసాయ క్షేత్రంలో పొలాలను పరిశీలిస్తున్న నాయకుడు. ఇదే తెలంగాణ సమాజానికి నువ్వు ఇచ్చినటువంటి ఆదర్శం గల భావాలు ఇవే. మరి తెలంగాణలో ఎంతోమంది పోరాట యోధులు చనిపోతే ఆ వారసత్వాన్ని కొనసాగించాల్సిన వాళ్ళు ఇవాళ ఫామ్ హౌస్ కట్టుకుంటారు. పనికి మాలందరూ కూడా ఫామ్ హౌస్ కట్టుకుంటారు. ఇవాళ వానుకున్న రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు కూడా ఫామ్ హౌస్లో ఇలా పలానా నాయకుడు, ఫామ్ హౌస్లో పార్టీ, ఫామ్ హౌస్లో మీటింగు. ఏం ఆదర్శం ఉన్నది నీకు? ఒక నాయకుడు అంటే ఆదర్శ భావాలు గలవాడు ఉండాలి, మార్గదర్శి ఉండాలి. మా స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ పాల్గొన్నాడు. ఆ రోజున ఆయన రాష్ట్రపతి కావాలంటే రాష్ట్రపతి, ప్రధానమంత్రి కావాలంటే ప్రధానమంత్రి. ఆయన ఏం తీసుకోలే. నువ్వు తెలంగాణ ఉద్యమం చేసిందే ముఖ్యమంత్రి కావడం కోసం క్లియర్గా అనిపిస్తుంది. ఏం చేసిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్ష కోట్ల రూపాయలు తిన్నావు. ఇవాళ తెలంగాణలో హైయెస్ట్ డబ్బులు ఉన్నటువంటి భూస్వామి నువ్వు. భారతదేశంలో ఎక్కువ ఆస్తి గల పార్టీ ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ. ఇవే నువ్వు చేసింది. తెలంగాణ ఉద్యమకారులకు ఎందుకు పెన్షన్ ఇవ్వలేదని అడుగుతున్నా నిన్ను. అసలు ఆలోచనే రాలేదు నీకు. ఈ వీళ్ళు ఇంతమంది తిరిగి నేళ్ళ పాటు యువకులు చదువుల్ని ఉద్య పక్కకు పెట్టి తిరిగిన యువకులకు ఏమి ఇవ్వాలి, వ్యవసాయం వదిలిపెట్టినటువంటి రైతులకు ఏమి ఇవ్వాలి, నాతో పాటు పాటలు వాళ్ళకి ఏమి ఇవ్వాలి, ఆలోచన లేదు నీకు. ఎంతసేపటికి నా బిడ్డ ఏం కావాలి, నా కొడుకు ఏం కావాలని తిరిగినావు నువ్వు. అందుకోసం నీ పార్టీ సర్వనాశనం అయిపోయింది. నీ బిడ్డ నీ కొడుకు ఇవాళ వీళ్ళు తప్పించి పార్టీలు ఎవరున్నారు ఫోర్ ఫ్రంట్లో?
మొదటి స్థానం కేసీఆర్, రెండో స్థానం కేటీఆర్, మూడో స్థానం హరీష్ రావు, నాలుగో స్థానం కవిత, ఐదో స్థానం ఏం పేరు ఆయన పేరు సంతోష్ రావు. వీళ్ళేనిగా. ఇది కుటుంబమా పార్టీ? ఇది పబ్లిక్ లిమిటెడా ప్రైవేట్ లిమిటెడ్ లాగా కనిపిస్తుంది. ఇది మీ కుటుంబ పాలన పార్టీ లాగా కనిపిస్తుంది. అందుకోసమనే ప్రజలు ప్రజలు కావాల్సిన పార్టీని ఎత్తుక్కున్నారు. నీలాంటి కుటుంబ పార్టీని బొందబెట్టింది తెలంగాణ రాష్ట్రంలో. నేను ఇంకొక ఛాలెంజ్ చేస్తున్నా, ఇంకా ఇంత జరిగిన నిన్ను జనాలు ఫామ్ హౌస్కు పంపినా నీ బుద్ధి మారట్లే, నీ రాచరిక పోకడలు కూడా మారట్లే. ఏంది వాళ్ళ మీటింగ్లో ఒక్కడే మాట్లాడతావా? నీ అయ్యే జాగిర తెలంగాణ వచ్చిన వాళ్ళంతా నీ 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 కులం అనుకుంటున్నావా, నీ కుటుంబంలో అనుకుంటున్నావా? మొత్తం ప్రతి కులానికి ఒకరిని మాట్లాడియాలి, ప్రతి ప్రతి మతానికి ఒకరిని మాట్లాడని ఇవ్వాలి. పార్టీ అంటే పది పది రకాల మంది ఉంటారు. నీ అయ్యే జాగిరా నువ్వు ఒక్కడువే. ఇంకా నీ మనసులో రాచరిక పోకడలు దొహర దురహంకారం పోలే. కాబట్టి ప్రజల ఇటువంటి దొరల్ని తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మనం రానియొద్దు. కంకణం బద్దనమై మళ్ళీ వచ్చే ఎన్నికల కేసీఆర్ని రాకుండా చేయాలి. నేను ఛాలెంజ్ చేస్తున్నా కదా, పైసలు తీసుకోకుండా ఒక మనిషి అని వస్తాడా? మొత్తం పైసలతో నడిపిస్తుంది అలా వంద కోట్ల రూపాయలు. నేను ఛాలెంజ్ చేస్తున్నా ఏం తెలుసా, నిన్నకు ఇవాళకి రేపుకు రాష్ట్రంలో ఎక్సైజ్ ఆదాయాన్ని మనం చూద్దాం, లెక్కలేసుకుందాం. నిన్నెంత జరిగింది, ఇవాళ ఎంత జరిగింది, రేపు ఎంత జరిగిందో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆదాయాన్ని ఎల్లుండి కమిషనర్ గారిని అడిగి చెప్దాం. నీ మీటింగ్కి వచ్చేది తాగుతానికి తింటానికి తప్ప నిన్ను చూడటానికి కాదు నాయన, నీ పార్టీ చూడటానికి కాదు. అందులో ఎవరు కూడా ఆదర్శప్రాయమైనటువంటి వాళ్ళు లేరు. అంతా ఫామ్ హౌస్ ఓనర్లు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా బుద్ధి మార్చుకో. ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీసి ఓ ఎస్సీనో బీసీనో పెట్టు, కవితను తీసేసి ఇంకో మహిళను పెట్టు, హరీష్ రావు తీసేసి ఇంకొక వేరే కులానికి సంబంధించిన పెట్టు. మొత్తం నీ కుటుంబానికి ఇచ్చినావు కదా పదవులన్నీ. ఇప్పటికైనా పార్టీని ప్రక్షాళన చెయ్యి, లేకపోతే రెండోసారి కూడా నీకు పుట్టగతులు ఉండవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వార్తలు ముగించే ముందు మరోసారి ముఖ్యాంశాలు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ భారీగా తరలి వెళ్లిన కార్యకర్తలు. బీఆర్ఎస్ క్షమాపణ చెప్పాలి మంత్రి పొన్నం. తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతులను చేసిన బీఆర్ఎస్ ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి. ఈ వార్తలకు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Audio Jungle.